newsbell network మీడియాకు స్వాగతం. శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం నియోజకవర్గం కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీలను పుంగలో తొక్కుతూ రెడ్ బుక్ రాజ్యాంగాన్ని నడుపుతుందని ఇచ్చాపురం నియోజకవర్గ వైసీపీ పరిశీలకులు కుంభ.రవిబాబు అన్నారు. వైస్సార్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాలు మేరకు ఎన్నికలు జరిగి సరిగ్గా ఏడాది కాలం పూర్తి అయిన సందర్భంగా జగన్ పిలుపు మేరకు ఇచ్చాపురం నియోజకవర్గంలో వెన్నుపోటు దినోత్సవ ర్యాలీని నిర్వహించారు. ఈ ర్యాలీలో మాజీ ఉప ముఖ్యమంత్రి ధర్మాన కృష్ణదాస్ పాల్గొన్నారు. ఇచ్చాపురం దాసన్నపేట నుండి బస్సు స్టాండులో ఉన్న వైస్సార్ విగ్రహం వరకు ర్యాలీని నిర్వహించి దివంగత ముఖ్యమంత్రి వైస్సార్ విగ్రహానికి పూలమాలలు వేసి జేజేలు పలికారు. అనంతరం కూటమి ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చాలని ఇచ్చాపురం తహసీల్దార్కు వినతిపత్రం అందజేశారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ
మీరు మరి మాట్లాడకండి బాయ్.
అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాలలో వెన్నుపోటు దినంగా దీన్ని నామకరణ చేసి భారీ స్థాయిలో ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ప్రతి నియోజకవర్గంలో కూడా ఈ కూటమి ప్రభుత్వం సంవత్సర కాలంలో రాష్ట్ర ప్రజానీకానికి ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చకుండా ఏ విధంగా వెన్నుపోటు పొడిచిందో పెద్ద ఎత్తున లక్షలాది మంది తరలివచ్చి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో ప్రభుత్వానికి మా నిరసన కార్యక్రమాన్ని తెలియజేశాం.
నమస్కారం. ఈరోజు మనందరి ప్రియతమ నేత వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షులైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు వెన్నుపోటు దినంగా ఇచ్చాపురం నియోజకవర్గంలో పెద్ద స్థాయిలో ఈరోజు మేము జరగడం జరిగింది. దీనికోసం ముఖ్య నాయకులు మరి నియోజకవర్గంలో నలుమూల నుంచి అందరూ కూడా వచ్చి దీంట్లో పాల్గొనడం జరిగింది. ఇది ముఖ్యంగా ఏంటి అంటే గత ఎలక్షన్స్లో మరి చంద్రబాబు నాయుడు గారు స్వయాన ఒక బాండ్ పేపర్ మీద ఆయన సంతకంతో ప్రతి ఇంటింటికి పంపించి బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అన్న పేరుతో పథకాలన్నీ కూడా అమలు చేస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. మరి అది నిజంగా బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కాకుండా అది నిజంగా బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ అనే విధంగా ప్రజల్లోకి వెళ్ళింది. ఆయన ఏవేవైతే హామీలు ఇచ్చారో పూర్తి స్థాయిలో ఏది కూడా ఆయన చేయలేదు. మేమందరూ ఈరోజు ఆ హామీలన్నీ నెరవేర్చాలని చెప్పి ఈరోజు రావడం జరిగింది. మరి ఆయన మహిళలందరినీ కూడా మోసం చేశారనే చెప్పాలి. 15 సంవత్సరాలు మహిళల నుంచి 40 సంవత్సరాలు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ అందరికీ కూడా ప్రతి నెల 1500 చొప్పున ఇస్తామని చెప్పారు. అంటే సుమారు అది సంవత్సరానికి 18,000 అయినట్టు. ఏ మహిళకి ఇవ్వలేదు. 10 లక్షలు డ్వాక్రా రుణమాఫీ తీసుకున్నట్టయితే లోను దానికి కూడా సున్నా వడ్డీ ఇస్తామన్నారు, అది చేసింది లేదు. ఫ్రీ బస్ అన్నారు, అది ఏమైపోయిందో తెలీదు. మరి అలాగే నీకు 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 15,000, నీకు 15,000 అని తల్లికి ఎంతమంది పిల్లలు ఉంటే అందరికీ ఇస్తామన్నారు, అది కూడా గాలికి వదిలేశారు.